పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పిట్టల ఎల్లయ్యపల్లెలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే విజయరమణారావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విజయరమణారావు మాట్లాడుతూ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పిట్టల ఎల్లయ్యపల్లె గ్రామంలో జరగబోయే పలు అభివృద్ధి పనుల కొరకు తమ వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని పేర్కొన్నారు. అలాగే గ్రామానికి, గ్రామ పంచాయతీకి 2 గుంటల భూమిని విరాళంగా ఇచ్చిన సర్పంచ్ సరితా రవికుమార్లను ప్రత్యేకంగా అభినందించారు. ఈ నెల 28వ తేదీ నుండి ప్రారంభం కానున్న ప్రజాపాలన ప్రజల నుంచి 6 గ్యారంటీలకు సంబంధించి రైతు భరోసా, మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇళ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించిన దరఖాస్తులను అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పిట్టల సరితా రవికుమార్, మాజీ single window chairman Gopu Narayana Reddy, మాజీ vice MPP Ambala Komaraiah, single window డైరెక్టర్లు బోంగోని శ్రీనివాస్ గౌడ్, ఆళ్ల సుమన్ రెడ్డి, ఉప సర్పంచ్ సరోజన, వార్డు మెంబర్లు యాదగిరి స్వామి, సరిత, శ్రీలత, మానస, కుమారస్వామి, శంకరయ్య, రంజిత్ కుమార్, గ్రామశాఖ అధ్యక్షులు కందుల అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం జరిగినప్పుడు గ్రామాలలో చాలామంది చెప్పారు. ప్రధానంగా ఏంటంటే ఒకటి రేషన్ కార్డు. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు ఇవ్వలే. దాంతో చాలామంది 10 ఏళ్ళ కింద నుండి పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలై వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే ప్రభుత్వ పథకం ఏది రావాలన్నా, ఆరోగ్యశ్రీ కూడా వర్తించాలన్నా తప్పకుండా అది రేషన్ కార్డు లింక్ ఉంది కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రేపటి నుండే గ్రామ సభలు ప్రారంభమవుతూ ఉన్నాయి. గ్రామ సభలల్లో మీరు తప్పకుండా 6 గ్యారెంటీలల్లో ఒకటి రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఒకటి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, ఇవి అమలవుతూ ఉన్నాయి. మిగతా ఏవైతే గ్యారెంటీలకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చేటువంటి గైడ్లైన్స్ ఏవైతే ఉంటాయో అవి తూచ తప్పకుండా పాటించి మీరు ఏది కావాలన్నా ఒకటే దరఖాస్తులా పెట్టుకునేటువంటి వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. ఎందుకంటే ప్రజలకు మనం వాగ్దానం చేసినాం 6 గ్యారంటీలను. మరి సోనియా గాంధీ గారు వచ్చి చెప్పడం జరిగింది. ఏ ఒక్క గ్యారంటీని కూడా మనం ఇవ్వకుండా ఉండద్దు. ఎందుకంటే తెలంగాణ ఇస్తామని చెప్పి ఇచ్చిన పార్టీ అనేటువంటి ఆలోచనతోని ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అన్నారు కాబట్టి మరి 6 గ్యారంటీలు తూచ తప్పకుండా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది.